నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నా ఫేవరెట్ డిష్, నా ఫేవరెట్ కూర మసాలా లివర్ కర్రీ అన్నమాట. చాలా రోజులయ్యింది మధ్యకాలంలో మటను ఇవి ఏమంటారు ప్రాన్స్ బిర్యానీలు ఇవి తింటున్న, చికెన్ అవాయిడ్ చేసినాం కదా అనేసి అట్లా అని మసాలా లివర్ కర్రీ చాలా రోజులైంది అనేసి మసాలా లివర్ కర్రీ అయితే వండిన. ఎమ్మి ఎమ్మి టేస్ట్గా చూస్తుంటే ఇట్లా టెంప్ట్ అయిపోతున్నాను నేనైతే. మసాలా లివర్ కర్రీ చాలా చాలా టేస్ట్ అయ్యింది. ఇంకా తినలేదు, చూస్తుంటేనే తెలిసిపోతుంది, కానీ చాలా టేస్ట్ అయింది. టేస్ట్ అయితే అవుతుంది, వండింది ఎవరు ఇక్కడ నేనే కదా, చాలా టేస్ట్ అవుతుంది అనమాట. చాలా టేస్ట్ అయింది. ఇలా సింపుల్గా మసాలాలు వేసిన నేను, కొన్ని పల్లీలు, కొంచెం నువ్వులు, కొంచెం గసగసాలు వేసిన అంతే. కొంచెం లైట్గా గసగసాలు, కొంచెం కొబ్బరి పొడి వేసిన. వేసేసి మంచిగా ఒక 2 ఇలాచీలు, 2 లవంగాలు ఇవైతే వేసి కొంచెం మార్వాడి మేతి, కొంచెం పట్టా వేసి మంచిగా మసాలా గ్రైండ్ పేస్ట్ చేసిన, ఫైన్ పేస్ట్ చేసేసుకొని మంచిగా ఇదేంటి లివర్ బగారిచ్చేసుకున్న. ఉల్లిగడ్డ వేసి లివర్ వేసేసి మంచిగా కలిపేసుకున్న. కలిపిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసిన. అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, ఇంకేంది ఉప్పు, ఒక ఉప్పు అయితే నేను ఆ ఉల్లిగడ్డలోనే వేసేస్తాను. కారం, పసుపు ఇవి వేసేసి మంచిగా మూత పెట్టి ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇది లివర్ ఉడికిన తర్వాత చెక్ చూసుకొని ఉడికింది ముక్క అన్న తొందరగానే ఉడికిపోతుంది. ఒక 4-5 విజిల్లకైతే ఉడికింది. ఉడికిన తర్వాత లివర్ కర్రీ ఉడికిన తర్వాత మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా మంచిగా కొంచెం కలిపేసి వేసేసి కలిపిన అనమాట. మంచిగా కలిపేసి ఒక 2 విజిల్లకైతే పెట్టేసిన. మళ్ళీ మూత పెట్టిన, ఎందుకంటే మూత కుక్కర్లో ఉడకబెట్టుకుంటే మనం తొందరగా ఉడికిపోతుంది లివర్ మసాలా. నార్మల్గా మనం ఉడకబెడితే దానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మసాలా పచ్చి వాసన పోయే వరకు మనం ఉడకబెట్టుకోవాలి కదా. మనం డైరెక్ట్ కుక్కర్లో మూత పెట్టి ఉడకబెట్టేసినాం అనుకోండి, ఒక 4 విజిల్లకి ఆ పచ్చి వాసన పోయి మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అట్లా అనేసి 2 విజిల్లు అయిన తర్వాత మనం దింపి కలుపుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలా కర్రీ కదా, మాడుతుంది, కింద అడుగంటుతుంది. అట్లా అనేసి మళ్ళీ ఇంకో 2 విజిల్లు పెట్టేసి, ఆ 2 విజిల్లు కూడా అయినాక మంచిగా స్లిమ్లో పెట్టేసి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడరు, కొంచెం మార్వాడి మేతి, కొత్తిమీర కూడా వేసేసినాం అనుకోండి, ఇక tasty tasty yummy yummy tasty tasty masala liver curry అయితే రెడీ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఎందుకంటే మనం తీసుకోవాలి, మంచిది చూసి తీసుకోవాలి, లేతది లివర్ చూసి తీసుకోవాలి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. మా డోగి కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది తెలుసా, నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేసిన. మసాలా లివర్ కర్రీ నా ఫేవరెట్. చాలా రోజులైంది అని అనుకున్నా నేను తినేసి, తినక, అందుకే ఇప్పుడు మంచిగా తృప్తిగా తిన్నాను అనమాట మసాలా లివర్ కర్రీ.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా మంచిగా అవుతుంది. తారక మెహతా సీరియల్ వస్తుంది. కామెడీ సీరియల్ అంటే నాకు కామెడీ సీరియల్ చూడడం అంటేనే ఇష్టము. ఈ సైడ్ ఇవన్నీ ఫైటింగ్ గీటింగ్ అవన్నీ నచ్చవు అనమాట. అందుకే కామెడీ సీరియల్ కామెడీవే ఎక్కువ చూస్తుంటాను నేను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్ బాయ్ అందరికీ.